అప్పు ప్రెగ్నెంట్ అని తెలిసి ఇంటికెళ్లిన ధాన్యలక్ష్మి తెలుసుకున్న భయంకరమైన నిజంతో అప్పుకి క్షమాపణ కోరిన ధాన్యలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది? అసలు అప్పు ప్రెగ్నెంట్ అని తెలిసి ఇంటికి వెళ్ళడం ఏంటి? మరి అక్కడికి వెళ్ళిన తర్వాత భయంకరమైన నిజం ధాన్యలక్ష్మి ఏం తెలుసుకుని అప్పుకి క్షమాపణ చెప్పింది? అసలు ఏం జరిగింది అనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంట్లో జరిగిన గొడవకి రుద్రానికి కొంచెం దూరంగానే ఉంటుంది ధాన్యలక్ష్మి అయితే. ఏంటి ధాన్యలక్ష్మి, అందరూ అనుకున్నట్టే అని నేను నీకు చెప్పుడు మాటలు చెప్తున్నాను అనుకుంటున్నావా? వాళ్ళు నేను చెప్పిన మాటలు నిజమే కదా అని జీర్ణించుకోలేకపోతున్నారు. అది నువ్వు అర్థం చేసుకోకుండా నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావని చెప్పాను. కానీ అదేమీ లేదు, ఇంట్లో వాళ్ళు మన ఇద్దరం మాట్లాడుకుంటే చూసి తట్టుకోలేకపోతున్నారు కదా, అందుకనే నేను కొంచెం దూరంగా ఉన్నాను అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి అయితే చెప్తుంది. ఇంకా కళ్యాణ్ ప్రతిరోజు బయటికి వెళ్ళడం రావడం ఇంకా అలాగే ఇంచుమించుగా నెల రోజులు గడిచిపోతుంది. నెల రోజులు గడిచిపోయిన తర్వాత కళ్యాణ్కు ఒక ఆఫర్ వస్తుంది. ఆఫర్ వచ్చేసరికి సరే అని రోజు కళ్యాణ్ ఆ జాబ్కి వెళ్ళి వస్తూ ఉంటాడు. ఇంకా అలా ఒక రోజు అయితే అలా ఒక నెల రోజులు గడిచిపోయిన తర్వాత 2 నెలలు పూర్తయిపోతాయి. పూర్తయ్యేసరికి ధాన్యలక్ష్మిని కావాలనే అక్కడికి పంపించాలని, అక్కడ కళ్యాణ్ పరిస్థితి చూసి ధాన్యలక్ష్మి తట్టుకోలేక ఇక్కడికి వచ్చి మళ్ళీ గొడవ చెయ్యాలన్న ఉద్దేశంతోనే రుద్రాణి అయితే నీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పనేసరికి ఏంటి అని చెప్పనేసరికి అప్పు ప్రెగ్నెంట్ అంట, నీకు అత్తింటికి దూరం అయిందని బాధ లేదు, కళ్యాణ్ని అత్తింటి నుంచి దూరం చేశాననే బాధ లేకుండా వాళ్ళిద్దరూ ఎంజాయ్ చేస్తున్నారు, ప్రెగ్నెంట్ అయిందంట అని చెప్పనేసరికి అవునా నిజమా అని చెప్పాను. కానీ నిజమే నాకు తెలిసిందనేసరికి నేను ఇప్పుడే వెళ్తాను అని చెప్పాను. కానీ ఇంకా సరే అని అక్కడికి వెళ్తే అసలు విషయం తెలిసి ఇక్కడ గొడవ మొదలు పెడుతుందన్న ఉద్దేశంతో ధాన్యలక్ష్మి అక్కడికి పంపిస్తుంది. ఇంకా కళ్యాణ్ అయితే మన పెళ్ళయి సుమారు 2 నెలలు కావస్తుంది, మనం ఇంకా దూరంగానే ఉన్నాము అని చెప్పనేసరికి తప్పదు కవి, ఎందుకంటే మనం అటు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళక ఇటు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళక వాళ్ళకి వీళ్ళకి దూరంగా ఉన్నావు, ఎందుకంటే నువ్వు ఒక గొప్ప స్థానానికి వచ్చి నిన్ను నువ్వు నిలబెట్టుకున్న రోజున నీ పేరు గుర్తింపు వచ్చిన రోజున కదా నువ్వు వెళ్ళాలనుకున్నావు, అప్పుడు వరకే మనం దూరంగా ఉందాము, వాళ్ళని బాధ పెట్టి మనం ఇక్కడ సంతోషంగా ఎలా ఉంటాము? ఒకవేళ నేను ప్రెగ్నెంట్ అయినా అటు అత్తయ్య వాళ్ళు ఇటు ఎవరు కూడా సంతోషం కలగనివ్వకుండా మనం ఎందుకు ఇక్కడ ఒంటరిగా ఉండాలి, అందుకనే మనం కొన్ని రోజులు దూరంగానే ఉందాము అని చెప్పి ఇంకా వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ధాన్యలక్ష్మి వచ్చి వాళ్ళ మాటలైతే వింటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటి, రుద్రాని ఏమో అప్పు ప్రెగ్నెంట్ అని చెప్పింది, ఇక్కడ అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా దూరంగానే ఉంటున్నామని మాట్లాడుకుంటున్నారు అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి అనుకుంటుంది. అంటే మనం ఇన్ని రోజులు దూరంగానే ఉండాలా అనగానే నువ్వొక గొప్ప స్థానంలోకి రావాలి, నీ అమ్మగారింటి నుంచి దుగ్గిరాల ఫ్యామిలీ నుంచి బయటకు వచ్చిన కళ్యాణ్ తన్ను తాను నిలబెట్టుకున్నాడు. తన భార్య వల్లే ఇదంతా జరిగింది. తన భార్య ఇద్దరు కూడా ఒకరి కోసం ఒకరు ఉన్నట్టు ఉండి వాళ్ళ గొప్ప పేరుని తెచ్చుకున్నారు అనే పేరు వచ్చేంత వరకు తప్పదు కవి అని చెప్పనేసరికి, సరే అప్పు నీ ఇష్టం, నువ్వేం చేసినా మంచిగానే ఆలోచిస్తావు, అందుకే కదా నాకు నువ్వంటే ఇష్టమని ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉండగా ధాన్యలక్ష్మి వస్తుంది. ఏంటి నేను వచ్చానని నేను మీ మాటలు వినాలని ఎలా మాట్లాడుకుంటున్నారా అని చెప్పాను, కానీ నువ్వు ఎప్పటికి మారుతావమ్మా, నీలో మార్పు అంటూ రాదా ఏంటి? నీ నోటికి భయపడే మేము ఇక్కడికి వచ్చి ఒంటరిగా ఎవరూ లేకుండా తోడుగు లేకుండా ఒకరి కోసం ఒకరన్నట్టు బ్రతుకుతున్నాము. నువ్వు ఆ రుద్రాని అత్త మాటలు పూర్తిగా వినడం మానేస్తేనే మన జీవితాల్లో మంచి జరుగుతుంది, లేదంటే మన జీవితాల్లో మంచి జరగదు. ఎప్పటికీ అటు నాన్న కానీ ఇటు నేను కానీ ఎవరు కూడా సంతోషంగా ఉండలేము. అప్పు నేను మాట్లాడుకున్న మాటలన్నీ విన్న తర్వాత కూడా మేము మీ ఇద్దరం కలిసి సంతోషంగా ఉంటామని ఎలా అనుకున్నావమ్మా? ఇదేనా నువ్వు నీ కళ్యాణ్ని అర్థం చేసుకున్నది అని చెప్పనేసరికి చాలా తప్పుగా ఆలోచించాను కళ్యాణ్, మీరిద్దరూ చిన్నవాళ్ళైనా కానీ చాలా గొప్పగా ఆలోచించారు. అత్తింటికి ఇటు పుట్టింటికి దూరమైనా కానీ మా సుఖం మేము చూసుకోవాలని ఎప్పుడు కూడా మీరు అనుకోలేదు. వాళ్ళను బాధ పెట్టి మనం ఎందుకు ఇంత సంతోషంగా ఉండాలి అని మీరిద్దరూ ఒకరికొకరు దూరం దూరంగా ఉంటున్నారు అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి అయితే అనేసరికి ఒక్కసారిగా కళ్యాణ్ షాక్ అవుతాడు. అమ్మ మాట్లాడేది నువ్వేనా అని చెప్పాను, కానీ నేనే కళ్యాణ్, అప్పు మాటలు విన్నాను, మాట విన్న తర్వాతే నాలో మార్పు వచ్చింది. నిజంగా కనకం కూతుళ్ళు నా కొడుకుని దూరం చేసి ఇంత ఇబ్బంది పెడుతుందని అనుకున్నానే కానీ కనకం కూతురు నా కొడుకుని ఇంత గొప్ప స్థాయిలో నిలబెడుతుందని నేను అస్సలు అనుకోలేదు. మీరిక్కడ ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు, వచ్చేయండి అని చెప్పాను. కానీ లేదమ్మా నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి అనగానే ఆ పని అక్కడుండి కూడా చేయి కళ్యాణ్, నేను అప్పుని కోడలుగా అంగీకరిస్తేనే గాని ఇంటికి రానని చెప్పావు కదా, ఇప్పుడు చెప్తున్నాను విను, మనస్ఫూర్తిగా అప్పుని నా కోడలుగా అంగీకరిస్తున్నానని చెప్పి అప్పుని దగ్గరికి చేసుకుని నొసట మీద ముద్దయితే పెడుతుంది. అత్తయ్య అంటూ ఇంకా అప్పు అయితే ధాన్యలక్ష్మిని హత్తుకుంటుంది. ఈ మార్పు కోసమేనమ్మా ఇన్ని నెలలు మేము దూరంగా ఉన్నాము, నువ్వు ఇలా మమ్మల్ని దగ్గరికి తీసుకోవాలన్న ఉద్దేశంతో. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ రుద్రాణి అత్తయ్య మాటలు విని నీ మనసు మారిపోదు కదా అనగానే, రుద్రాణి అసలు ఇక్కడికి నన్ను ఏమని చెప్పి పంపించిందో తెలుసా? అప్పు ప్రెగ్నెంట్ అని చెప్పి నన్ను ఇక్కడికి పంపించింది. అసలు అప్పు ప్రెగ్నెంటే కాదు, మీరిద్దరూ దూరంగా ఉంటున్నారు, కానీ ఆ విషయం చెప్పకుండా ఇక్కడ ఎందుకు పంపించింది అంటే నువ్వు ఇక్కడ పడుతున్న బాధను చూసి నేను ఇంటికి వెళ్ళి గొడవ చెయ్యాలి అన్న ఉద్దేశంతో ఇక్కడికి పంపించిందని నాకు క్లియర్గా అర్థమవుతుంది అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి అనేసరికి అదే అమ్మ రుద్రాణి అత్తయ్య నాటకాలు, అది నువ్వు అర్థం చేసుకోకుండా చీటికి మాటికి గొడవ చేస్తూ ఉంటావు. అప్పుడు అనామిక అలాగే చేసింది, ఇప్పుడు ఎలాగే నువ్వు కూడా ఎలా చేస్తున్నావు అనగానే, లేదు కళ్యాణ్ నేను పూర్తిగా మారిపోయాను, రుద్రాణి ఏంటో అర్థమైంది, నన్ను ఇక్కడికి పంపించినప్పుడే తన బుద్ధి ఏంటో తెలిసింది, మీరు ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు అంటూ ఇద్దరినీ కూడా ఇంటికి తీసుకువెళ్ళిపోతుంది. ఇంటికి తీసుకువెళ్ళడంతో ఫస్ట్ ధాన్యలక్ష్మి ఇంటికి వస్తుంది. ఇంటికి రావడంతో ఏంటి ధాన్యలక్ష్మి నువ్వేమైంది, కళ్యాణ్ అక్కడ ఎలా ఉన్నాడు, బాగా దీనస్థితిలో ఉన్నాడు కదా అని చెప్పనేసరికి చెంప చెల్లు అనిపిస్తుంది. ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. పక్క తప్పుకో అని ఒక్క గసురు గసిరేసరికి పక్కకి వెళ్ళిపోతుంది. రండి కళ్యాణ్, రండి అప్పు, మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి హారతి తీసుకొస్తాను అంటూ ధాన్యలక్ష్మి పరుగు పరుగున వంటగదిలోకి వెళ్ళి, కావ్య ఒకసారి తప్పుకో అమ్మా, హారతి ఇవ్వాలి అని చెప్పనేసరికి ఎవరికి చిన్నత్తయ్య అని చెప్పాను కానీ నా కొడుకు కోడలు వచ్చారు, వాళ్ళకి హారతి ఇచ్చి లోపలికి తీసుకురావాలమ్మా, అదెక్కడుంది ఇదెక్కడుంది అని ఇంకా కావ్యని అడిగేసరికి కావ్య షాక్ అయిపోయి అక్కడుంది ఎక్కడుంది అంటూ చెప్తుంది. గబగబా అక్కడి నుంచి గుమ్మం దగ్గరికి హాల్లోకి వచ్చి చూసేసరికి అందరూ హాల్లో నుంచుని అలా గుమ్మం వైపు చూస్తూ ఉంటారు. ఇంకా ధాన్యలక్ష్మి గబగబా హారతి పళ్ళెం తీసుకువెళ్ళి అప్పుకి కళ్యాణ్కి హారతి ఇచ్చి వాళ్ళిద్దరికీ బొట్టు పెట్టి లోపలికి తీసుకొస్తుంది. ఇదిగోండి అత్తయ్య, నా కోడలు నా కొడుకు ఇద్దరు ఇంటికి వచ్చారు అని చెప్పనేసరికి ఇంకా చాలా సంతోషపడిపోతుంది. డ్రైవర్ వెళ్ళి బండిలో కవర్స్ ఉన్నాయి కదా అవి తీసుకురానగానే వెళ్ళి డ్రైవర్ కవర్స్ తీసుకొస్తాడు. అప్పుకి చీర, కళ్యాణ్కి బట్టలు ఈ రెండు కూడా తీసుకుంటుంది. ఇంకా అలా రెండు కూడా తీసుకుని ఇదిగో నీకు చీర నీకు బట్టలు, వెళ్ళి బట్టలు మార్చుకురండి, అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకుందరుగానని చెప్పనేసరికి గబగబా గదిలోకి వెళ్తారు. ఇద్దరు కూడా బట్టలు మార్చుకుంటారు. వెనకాలే ధాన్యలక్ష్మి వెళ్తుంది. ఇంకా తన దగ్గరున్న ఒక నెక్లెస్ సెట్టు, హారం అవన్నీ కూడా ఇచ్చి అప్పుని రెడీ చేసి ఇంకా ఇంటి కిందకు తీసుకొస్తుంది. అప్పు భుజం మీద చేతులు వేసి మరీ కిందకు తీసుకొస్తుంది. అదంతా చూసి రుద్రాని అలా స్టన్ అయిపోయి అలా చూస్తూ ఉంటుంది. ఇంకా అలా తీసుకొచ్చేసరికి హారతి తీసుకోండి, ముందుగా మామయ్య గారికి అత్తయ్య గారికి ఆశీర్వాదం తీసుకున్నాను కానీ వాళ్ళిద్దరూ కాళ్ళకు నమస్కారం చేసి ఇదిగోండి మామయ్య గారు అక్షింతలు తీసుకుని ఆశీర్వదించండి అని చెప్పి ఇంకా అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. తర్వాత అక్క బావగారు అని చెప్పి తర్వాత వాళ్ళకి, తర్వాత వీళ్ళిద్దరూ తల్లిదండ్రులు, తర్వాత కావ్యరాజు, తర్వాత స్వప్న రాహుల్ అందరికీ కూడా ఆశీర్వాదం తీసుకుని ఇక మీదట అప్పు కళ్యాణ్ ఇక్కడే ఉంటారక్క అనగానే ఏంటి ధాన్యలక్ష్మి నీలోనేనా ఎంత మార్పు అని చెప్పి ఇంకా అపర్ణ ఇంద్రదేవి అనగానే మార్పు వచ్చింది అత్తయ్య గారు, నిజంగానే నాలో మార్పు వచ్చింది. చిన్నవాళ్ళైనా ఇప్పటికీ వీళ్ళ పెళ్ళయి 2 నెలలు కావస్తున్నా వీళ్ళిద్దరూ వేరువేరుగా ఉంటున్నారంటే మీరు నమ్ముతారా అత్తయ్య గారు? కేవలం వాళ్ళను వాళ్ళు ప్రూవ్ చేసుకునే వరకు వాళ్ళు ఇద్దరూ దూరంగానే ఉండాలని నిశ్చయించుకున్నారు. అది వాళ్ళు గొప్పతనం అంటే. కానీ ఇక్కడ రుద్రాణి నాకేం చెప్పిందో తెలుసా అత్తయ్య గారు? వాళ్ళు తను ప్రెగ్నెంట్ అయిందని పుట్టింటికి దూరమైనా అత్తింటికి దూరమైనా బాధ లేకుండా అప్పు కడుపుతో ఉందని చెప్పి పంపించేసరికి వాళ్ళ మాటలు విన్న తర్వాత నాకు కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. ఇంత గొప్పగా ఆలోచించిన వాళ్ళ గురించి నేను చాలా తప్పుగా ఆలోచించాను. అంతా ఈ రుద్రాణి వల్లే, రుద్రాణి చెప్పడం వల్లే అని చెప్పి గబగబా వాళ్ళిద్దరినీ ఇంటికి తీసుకొచ్చాను అత్తయ్య గారు. నేను చేసింది ఏమైనా తప్పుందా అని చెప్పాను. కానీ చాలా గొప్పగా ఆలోచించావు ధాన్యలక్ష్మి, ఇప్పటికీ నీలో మార్పు వచ్చిందనమాట. నిన్ను పట్టిన రుద్రాణి దెయ్యం వదిలిందనమాట అని చెప్పనేసరికి వదినా అని చెప్పాను. కానీ నోరు మూసేయ్, నువ్వు నోరెత్తడానికి వీల్లేదు అంటూ ఇంకా ధాన్యలక్ష్మి అనేసరికి ఒక్కసారిగా సైలెంట్ అయిపోతుంది రుద్రాణి. ఏం మాట్లాడాలో అర్థం కాదు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితికి వచ్చేస్తుంది రుద్రాణి అయితే. సైలెంట్ అయిపోతుంది. అత్తయ్య గారు మామయ్య గారు ఈరోజే వీళ్ళిద్దరికీ మొదటి రాత్రి ఏర్పాటు చేయాలి. అక్క వెంటనే పంతులు గారికి పిలిపించి ముహూర్తం పెట్టించక్క అనగానే సరే ఇప్పుడే పంతులు గారిని పిలిపిస్తాను, రండి కళ్యాణ్ రండి కూర్చోండి, కావ్య వీళ్ళిద్దరూ వచ్చేసారు కదా ఇంటికి, అందరికీ చక్కగా స్వీట్ చేసి తీసుకురమ్మా అని చెప్పనేసరికి నేను తీసుకొస్తాను అక్క అంటూ ఇంకా గబగబా ధాన్యలక్ష్మి లోపలికి వెళ్ళి అందరికీ స్వీట్ చేసి తీసుకొస్తుంది. ఒక్కసారిగా అందరూ కూడా ధాన్యలక్ష్మిలో ఈ మార్పు వచ్చేసరికి ఎవ్వరికి కూడా చాలా షాకింగ్ అనిపిస్తుంది. ఇంకా ప్రకాశం అయితే కళ్యాణ్ అంటూ ఇంకా కళ్యాణ్ని పట్టుకుని అస్సలు వదిలిపెట్టడు. ఇంకా అప్పు అని చెప్పాను కానీ మామయ్య గారు అని చెప్పి అందరితో కూడా చాలా చక్కగా కలివిడిగా మాట్లాడుతుంది. అప్పు అని చెప్పి స్వప్న అనేసరికి అక్క అని చెప్పాను కానీ నీవిలా అందరితోని సంతోషంగా ఉండాలని నేను ఇన్ని రోజులు ఎదురు చూశాను అంటూ ఇంకా స్వప్న కావ్య అందరూ కూడా చాలా సంతోషంగా ఉండేసరికి ధాన్యలక్ష్మి అయితే స్వీట్ తీసుకుని అందరికీ ఇస్తుంది. ముందుగా నా కొడుకు కోడలికంటూ ఇంకా అప్పుకి కళ్యాణ్కి ఇచ్చి ఒకరినొకరు తినిపించుకోమని చెప్పి ఇంకా వాళ్ళకి అచ్చట ముచ్చట అంతా కూడా తీరుస్తారు. ఇంకా ఆ రోజు రాత్రికే మొదటి రాత్రి కూడా ఏర్పాటు చేస్తారు. ఇంకా రాజు చాలా సంతోషపడతాడు. ఇప్పుడు మీకు సంతోషంగా ఉంది కదా అని చెప్పాను కానీ నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అంటారు. ఇంతకీ రుద్రానికి కడుపుతో అప్పు కడుపుతో ఉందన్న విషయం ఎవరు చెప్పారమ్మా అత్తకి అని చెప్పాను కానీ మేమే అంటూ ఇంకా స్వప్న కావ్య ఇద్దరు కూడా అనుకుంటారు. అదేంటి మీరు చెప్పడం ఏంటి అని చెప్పాను కానీ మేమిద్దరం మాట్లాడుకుంటానే రుద్రాని విన్నది, వినే అత్తయ్యకి అలా చెప్పింది. అత్తయ్య అక్కడికి వెళ్ళారు, చిన్న అత్తయ్య. మొత్తానికి అలా సెట్ చేసామన్నమాట అని చెప్పేసరికి అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.